తీర ప్రాంతంలో కాలుష్య పరిశ్రమల్ని తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉప్పాడలో రెండో రోజు మత్స్యకారులు రోడ్డెక్కారు. సమస్య పరిష్కారానికి ఓ కమిటీ వేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అసెంబ్లీ సమావేశాలు ముగిశాక నేరుగా ఉప్పాడ వచ్చి చర్చిస్తానని మత్స్యకారులకు పవన్ భరోసా ఇచ్చారు.
ఫార్మా కంపెనీల వ్యర్థాలు సముద్రంలోకి వదలకుండా అడ్డుకోవాలంటూ కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడలో మత్స్యకారులు రెండో రోజు ఆందోళన చేపట్టారు. రోడ్డు మూసేసి బైఠాయించారు. రసాయన వ్యర్థాలు సముద్రంలోకి విడుదల చేయకుండా నిలువరించాలని ముక్త కంఠంతో నినదించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆందోళనకారులతో మాట్లాడారు. అయితే పవనే రావాలంటూ మత్స్యకారులు పట్టుబట్టారు. అసెంబ్లీ సమావేశాలయ్యాక పవన్ స్వయంగా వచ్చి మత్స్యకారులతో మాట్లాడతారని షణ్మోహన్ వారికి నచ్చజెప్పారు.
అమ్మ ఆగాలి, ఆగాలి. ఏంటంటే ఎలాగంటే ఎన్ని చేసినా ఇప్పుడు అనేది జీవనోపాధి అనేది లేదు సార్. ఇంతకు మంది ఉప్పాడ చేపలకి ప్రత్యేకంగా దయచేసి ఆగాలి, ఆగాలి, ఆలకించండి, ఒక్క నిమిషం ఆలకించండి.
మత్స్యకారులతో కలెక్టర్ మాట్లాడకముందే వారి సమస్యలపై ఉప ముఖ్యమంత్రి పవన్ స్పందించారు. మత్స్యకారుల సమస్యలు తన దృష్టిలో ఉన్నాయని, అత్యవసరంగా పరిష్కరించాల్సిన సమస్యలన్నీ గుర్తించామన్నారు. సమస్య పరిష్కారానికి రెవెన్యూ ఉన్నతాధికారులు, కాకినాడ జిల్లా కలెక్టర్, కాలుష్య నియంత్రణ మండలి, పరిశ్రమలు, ఫిషరీస్ అధికారులతో కమిటీ వేస్తున్నట్లు తెలిపారు. మత్స్యకారుల జీవనోపాధి, మౌలిక సదుపాయాల కల్పనపైన కమిటీ దృష్టి పెడుతుందని, అమలు చేయదగిన సిఫార్సులతో కూడిన నివేదిక సిద్ధం చేస్తుందని తెలిపారు. మత్స్యకార కుటుంబాల కష్టాలు అర్థం చేసుకోగలనన్న పవన్ అసెంబ్లీ సమావేశాల కారణంగా నేరుగా వచ్చి చర్చించలేకపోతున్నానని తెలిపారు. ఉప్పాడ మత్స్యకారుల సమస్యను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళతామన్నారు. అసెంబ్లీ సమావేశాలు ముగిశాక స్వయంగా ఉప్పాడ మత్స్యకారులతో కూర్చొని చర్చిస్తానని హామీ ఇచ్చారు.